Now I request our Honorable Minister Seethakka Garu to speak few words to Telangana news.
గత 2 డేస్ గా junior doctors, Telangana junior doctors and మనం ఎట్లయితే తీసుకున్నామో తెలంగాణ గవర్నమెంట్ ఈ రేప్స్ మర్డర్స్ లో చిన్న పిల్లలు విచక్షణ కోల్పోయి జరుగుతున్నటువంటి వాటిల్లో ఎక్కువ డ్రగ్స్, డ్రింక్స్, మత్తు, గంజాయి ఇట్లాంటివి కూడా చాలా కేసెస్ వస్తున్నాయి. కాబట్టి దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు పర్టికులర్ గా గంజాయి నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన అటువంటి ఒక అంశాన్ని తీసుకొని పనిచేస్తున్నారు. ఇప్పుడు మేము కూడా మహిళల పట్ల గౌరవం ఉందాం, మహిళల్ని గౌరవిద్దాం, మహిళల్ని బతకనిద్దాం, మహిళల్ని ఎదగనిద్దాం, మహిళల్ని కాపాడుకుందాం. అప్పుడే మన సొసైటీ బాగుంటది, మన కుటుంబం బాగుంటది, మన చెల్లి బాగుంటది, మన అమ్మ బాగుంటది. మనం బాగుంటాం కానీ బయట వాళ్ళకి ఏమైతే ఏమైతుంది, నేను బయట ఉమెన్ టచ్ చేస్తా, ఇబ్బంది పెడతా, వాళ్ళ శరీరాలను ఇచ్చేస్తా అంటే కుదరదు. అది నీకు కూడా ఎప్పుడో ఒక రోజు మళ్ళీ నీకు ఆ అనుభవంలోకి వస్తుంది. సో అట్లాంటివన్నీ కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా మేము కూడా ఈ చట్టాలతో పాటు కఠినంగా శిక్షలతో పాటు అవేర్నెస్ కూడా తీసుకురావడం కోసం తొందరలోనే స్పెషల్ డ్రైవ్ లాగా ఉమెన్ కోసం అవి కూడా తీసుకోబోతున్నాం. దీర్ఘకాలికంగా కూడా ఇలాంటి జరగకుండా ఒక మంచి లక్ష్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. మీరందరూ కూడా ఎక్కడ జరిగినా మరి మనకు జరిగినట్టుగా, మన తోటి సోదరికి జరిగినట్టుగా ఈ రోజు మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నందుకు మీకు కూడా మేము ఖచ్చితంగా సంఘీభావం తెలియజేస్తాము, మద్దతు తెలియజేస్తాము. అదేవిధంగా అప్పుడప్పుడు మన సెక్షన్, అది డాక్టర్ మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, హాస్పిటల్స్ లో కావచ్చు, ఖచ్చితంగా ఒక అవేర్నెస్ లాగా ఇలాంటి అంటే సపరేట్ గా ఒక అవేర్నెస్ క్యాంప్స్ లాగా, ఒక అవేర్నెస్ మీటింగ్స్ లాగా పెట్టుకొని ఈ దేశంలో మహిళలకు ఎంత గొప్ప పూజించే ఆనవాయితీ ఉంది. మహిళలు లేకుంటే సృష్టి లేదు, మహిళలు లేని రంగం కూడా ఈ రోజు లేదు. రాను రాను అన్ని రంగాల్లోకి మహిళలు వస్తున్నారు. కాబట్టి అయినా డే అయినా సింగిల్ ఉమెన్ ఉన్నా ఇట్లా అట్రాసిటీ చేస్తాం, చంపేస్తాం అనేటువంటి ధోరణి అనేది మనల్ని మళ్ళీ వెనుకకు పంపించే పరిస్థితి వస్తుంది. అంటే బయటికి వెళ్ళి పని చేసుకోవాలంటే నిరంతరం వెంటాడుతూ ఉంటది, ఒక సెక్యూరిటీ లేదు మనకు, నేను సింగిల్ గా పోతున్నా అనేటువంటి భయంతో మనం ఎంతైతే స్వేచ్ఛగా పని చేసుకోగలగాలో చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మరి అక్కడ ప్రభుత్వం కూడా మమతా బెనర్జీ గారు నిన్న కొంత స్పందించినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది.
తప్పకుండా మరి మా పార్టీ పరంగా కూడా దేశవ్యాప్తంగా మద్దతుగా పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు కూడా మీరు చేస్తున్నటువంటి యొక్క దీక్షకు సంఘీభావం తెలియజేస్తూ వారి కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం జరగాలని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ గా, ఎందుకంటే పని ప్రదేశాలలో భద్రత లేకుంటే ఎవరు కూడా మనసు పెట్టి పని చేయరు. ఎప్పుడూ భయం భయంగా భయం భయంగా పని చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. సో అట్లాంటిది రాకుండా ఖచ్చితంగా మేము కూడా రాబోయే కాలంలో ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి, వాటి పట్ల కానీ జరగకుండా నివారణ కోసం కానీ అన్ని యాక్షన్ ప్లాన్స్ రెడీ చేస్తాను. రాబోయే కాలంలో మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మహిళల్ని రక్షించుకోవడం, మహిళల్ని భద్రత కల్పించడం, మహిళలకు మరి గౌరవించడం, ఇదందరి మనందరి బాధ్యతగా, ఈ సొసైటీ బాధ్యతగా మనం ముందుకెళ్దామని తెలియజేస్తాము. అందరికీ నమస్కారం.